Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి స్టూడెంట్స్కి భరతనాట్యం నేర్పిస్తూ ఉంటే శారద అత్తయ్య ఫోన్ చేసింది కదా, ఏదో ముఖ్యమైన విషయం నాతో చెప్పాలంది, ఏంటో కనుక్కుంటాను అని చెప్పి భూమి, పిల్లలు మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి అని చెప్పి భూమి పక్కకు వెళ్ళి శారదకు ఫోన్ చేస్తూ ఉంటుంది. శారద ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో అత్తయ్య ముఖ్యమైన విషయం చెప్పాలని నాకు ఫోన్ చేసింది, ఏమై ఉంటుంది? అత్తయ్య ఫోన్ చేస్తుంటే ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు? ఇంట్లో ఏమైనా జరుగుంటుందా అని భూమి కంగారు పడుతూ, పిల్లలు మీరు టూ మినిట్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి భూమి పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు రత్నం అపూర్వకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అపూర్వ ఫోన్ సైలెంట్లో ఉండటం వల్ల అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేయదు. అబ్బా అమ్మాయి, ఈ గేమ్ భలే ఉంది, రామ్మాయి చూద్దు గాని పిల్లలు భలే జోకులు వేస్తూ గేమ్ ఆడుతున్నారు అని చెప్పి గోరింటాకు ఫోన్ చూసుకుంటూ చెప్తూ ఉంటుంది. నువ్వు ఆగు పిన్ని, నేను అసలే టెన్షన్లో ఉన్నాను అని చెప్పి అపూర్వ అంటుంది. టెన్షనా, ఎందుకమ్మాయి అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. ఆ రత్నాన్ని అక్కడికి పంపించాను, అది సాక్ష్యం తీసుకురామంటే తీసుకురావట్లేదు పిన్ని, ఆ సాక్ష్యం భూమికి ఎక్కడ దొరుకుతుందోనని భయంగా ఉంది అని చెప్పి అపూర్వ అంటుంది. దొరుకుతుందిలే అమ్మాయి, ఏది ఆ రత్నానికి ఫోన్ చేసి ఇలా ఇవ్వు, నేను మాట్లాడతాను అని చెప్పి గోరింటాకు అంటుంది. నువ్వే మాట్లాడతావు పిన్ని అని చెప్పి అపూర్వ అంటుంది. మా అమ్మాయి కంగారు పడుతుంది, ఎలాగైనా సరే ఆ కెమెరా తీసుకురమ్మని చెప్తాను అని చెప్పి గోరింటాకు అంటుంది. వదిలే పిన్ని అని చెప్పి అపూర్వ అంటుంది. నేను చెప్పింది వినమ్మాయి, ఫోన్ ఇవ్వు అని గోరింటాకు అడుగుతూ ఉంటే ఇక అపూర్వ ఫోన్ తీసుకుంటుంది. అప్పుడు రత్నం మిస్డ్ కాల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇదేంటి రత్నం ఇన్నిసార్లు ఫోన్ చేసింది అని చెప్పి అపూర్వ కంగారు పడుతూ రత్నానికి తిరిగి ఫోన్ చేస్తూ ఉంటుంది. గోరింటాకు మాత్రం అపూర్వ ఫోన్ ఇస్తుందని చెప్పి అలానే చూస్తూ ఉంటుంది. ఇక రత్నం ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటే రత్నం ఇన్నిసార్లు ఫోన్ చేశావు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అమ్మగారు, కెమెరా ఆ శారదకు దొరికింది, అందులో ఉన్న వీడియోని ఆ శారద చూసేసిందమ్మా. ఆ శారద ఎక్కడో నాకు కనిపించకుండా ఈ ఇంట్లోనే దాక్కుంది. భూమికి ఫోన్ చేసి కెమెరాలో చూసిందంతా కూడా చెప్పేసిందమ్మా. అంతేకాదు భూమిని తొందరగా ఇంటికి రమ్మని కూడా శారద చెప్పడం నేను విన్నాను అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. ఎంత పని చేశావు రత్నం, కెమెరాని చూడు చూడు అంటే ఈ ఇంట్లో ఎక్కడా కనిపించట్లేదన్నావు. ఇప్పుడు ఆ కెమెరా శారద చేతికి చిక్కింది, కాసేపట్లో అది భూమి చేతికి వెళ్తుంది. భూమి చేతి నుంచి ఖచ్చితంగా మా బావ చేతికి వస్తే ఇక నేను చేసేది ఏం లేదు, జైల్లో కూర్చొని ఊసలు లెక్క పెట్టడం తప్ప అని చెప్పి అపూర్వ అంటుంది. అమ్మగారు అమ్మగారు మీకు అలాంటి పరిస్థితి రానివ్వనమ్మా అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. రత్నం ఏదో ఒకటి చెయ్యి, ఆ శారద భూమికి కెమెరా ఇవ్వకుండా చెయ్యి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అసలు అలా చెయ్యాలంటే ముందు ఆ శారద ఎక్కడ ఉందో తెలియాలి కదమ్మా అని చెప్పి రత్నం అంటూ ఉంటుంది. అమ్మ మీరు ఫోన్ పెట్టేయండి, శారద ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాను అని చెప్పి రత్నం ఫోన్ కట్ చేస్తుంది.
ఇక అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటమ్మాయ్ అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. సాక్ష్యం ఆ శారదకు దొరికిందంట పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మో, శారదకు దొరికిందంటే నువ్వు జైలు జీవితం అనుభవించాల్సిందే అమ్మాయి అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. అసలే టెన్షన్లో ఉన్నాను, ఇంకా టెన్షన్ పెట్టకు పిన్ని అని చెప్పి అపూర్వ ఎవరికో ఫోన్ చేసి ఏదో చెప్తూ ఉంటుంది. సరే మేడం, ఇప్పుడే వెళ్తాను, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి అతను అపూర్వకు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఇక మరోవైపు రత్నం శారద కోసం ఇల్లంతా వెతుకుతూ వసే శారద ఎక్కడ చచ్చావే అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక శారద భయపడుతూ ఒక మూలన రూమ్లో కూర్చొని ఉంటుంది. ఇక మరోవైపు భూమి కూడా ఆటోలో ఇంటికి వస్తుంది. అత్తయ్య అత్తయ్య అని చెప్పి శారదను పిలుస్తూ ఉంటుంది. శారదకు భూమి మాటలు వినిపిస్తాయి. భూమి వచ్చినట్టుంది, వెంటనే ఈ వీడియోని భూమికి చూపించాలి అని శారద మనసులో అనుకొని రూమ్లో నుంచి మెల్లగా బయటికి రావటానికి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి ఇల్లంతా ఏంటి ఇంత చిందరవందరగా ఉంది, ఏమైనా జరుగుంటుందా, అసలు శారదత్త ఎక్కడ ఉంది అని చెప్పి భూమి శారద కోసం అన్ని రూమ్లు కూడా వెతుకుతూ ఉంటుంది. శారద కనిపించకపోవడంతో అత్తయ్య ఏ రూమ్లో కూడా లేదు, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి భూమి టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే శారద రూమ్లో నుంచి బయటకు వచ్చి భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక భూమి రూమ్లు వెతుకుతూ ఉంటుంది. ఇక మరోవైపు అత్తయ్య ఎక్కడున్నావు అని భూమి పిలుస్తూ ఉంటే భూమి మాట శారదకు వినిపించి పై రూమ్కి వెళ్ళబోతూ ఉండగా అప్పుడే కాలింగ్ బెల్ మోగుతూ ఉంటుంది. భూమి వచ్చినట్టుంది, నాకు భూమి బయట నుంచి పిలిస్తే పై నుంచి పిలిచినట్టు అనిపించిందేంటి అని చెప్పి శారద మనసులో అనుకుని వెనక ముందు ఆలోచించకుండా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇంతలో ఒక వ్యక్తి మొహానికి మాస్క్ వేసుకొని గన్ను తీసుకొని వచ్చి శారదను షూట్ చేసేస్తాడు. ఇక దాంతో శారద భూమి అని చెప్పి గట్టిగా అరిచి అక్కడే కుప్పకూలి పడిపోతుంది. ఇక భూమి శారద మాట వినిపించి పరిగెత్తుకుంటూ కిందికి వస్తుంది. అప్పటికే శారద రక్తపు మడుగులో ఉంటుంది. అత్తయ్య కళ్ళు తెరవండి అత్తయ్య అని చెప్పి భూమి శారదను పిలుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ముందు హాస్పిటల్కు వెళ్దాం అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి, ఇక నేను బ్రతకనమ్మా, నీకు ముందు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య అలా మాట్లాడకండి, ముందు హాస్పిటల్కు వెళ్దాం అత్తయ్య అని చెప్పి భూమి శారదను తీసుకొని హాస్పిటల్కు వెళ్తూ ఉంటుంది. ఇక హాస్పిటల్కు వెళ్తూ భూమి గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. గగన్ భూమి నెంబర్ చూసి, ఈ భూమికి పని పాట ఏం లేదు, నన్ను ప్రతిసారి అకాడమీకి రమ్మని పిలవటం కోసం ఏదో నస పెట్టడం కోసమే ఫోన్ చేస్తుంది అని గగన్ మనసులో అనుకొని భూమి ఫోన్ లిఫ్ట్ చేయడు. ప్లీజ్ బావా లిఫ్ట్ చేయి బావా అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ మరోసారి గగన్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక గగన్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో భూమి ఏడుస్తూ శారదను తీసుకొని హాస్పిటల్కు వెళ్తుంది. డాక్టర్ డాక్టర్ అని చెప్పి భూమి పిలుస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ బయటికి వచ్చి ఏంటి ఏమైంది అని చెప్పి శారదను చూసి అడుగుతూ ఉంటారు. మా అత్తయ్యకు బుల్లెట్ తగిలింది, ప్లీజ్ డాక్టర్ త్వరగా ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి భూమి అంటుంది. మీరు ఇక్కడే ఉండండి, పేషెంట్ని ఐసీయూకి షిఫ్ట్ చేయండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక శారదను ఐసీయూలోకి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు.
ఇక శారదకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే భూమి హాస్పిటల్ బయట నుంచొని శారదను అద్దంలో నుంచి చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ టెన్షన్ పడుతూ రత్నానికి ఫోన్ చేస్తుంది. ఒసే రత్నం, ఏంటే ఆ రికార్డర్ దొరికిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా, ఆ శారదకైతే బుల్లెట్ తగిలింది, కానీ ఆ కెమెరా ఏమైందో అర్థం కావట్లేదమ్మా, కెమెరా కనిపించట్లేదు అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. ఒసే రత్నం, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, నాకు ఆ కెమెరా కావాల్సిందే అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. కంగారు పడకండమ్మా, నేను తీసుకొస్తాను అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శారదకు ట్రీట్మెంట్ చేసి డాక్టర్లు బయటికి వస్తారు. డాక్టర్, మా అత్తయ్యకు ఎలా ఉంది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. పేషెంట్ పరిస్థితి క్రిటికల్గా ఉంది, ఆ పరిస్థితిలో కూడా ఆవిడ భూమి భూమి అని చెప్పి కలవరిస్తున్నారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. భూమి అంటే నేనే డాక్టర్ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నీతో మాట్లాడితే ఆవిడేమైనా కోలుకోవచ్చేమో, లోపలికి వెళ్ళి ఒకసారి ఆవిడతో మాట్లాడండి అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు భూమి శారద దగ్గరకు వెళ్తుంది. శారదత్తయ్య, మీకేం కాదత్తయ్య, కళ్ళు తెరవండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. శారద మెల్లగా కళ్ళు తెరుస్తుంది. అమ్మా భూమి, భూమి నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా అని చెప్పి కొన ఊపిరితో పోరాడుతూ శారద చెప్తూ ఉంటుంది. అన్ని విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అత్తయ్య, ముందు మీరు ట్రీట్మెంట్ చేయించుకోండి, మీరు కోలుకోవాలి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, నేను బ్రతకనమ్మా, నాకు తెలుస్తుంది అని చెప్పి శారద అంటుంది. లేదత్తయ్య, మీరు బ్రతకకపోతే గగన్ బావ పూర్ణి ఏమైపోతారు, వాళ్లకు మీరే లోకం, మీరే ప్రపంచం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి ప్లీజ్ అమ్మా, నేను చెప్పేది విను అని శారద బ్రతిమలాడుతూ ఉంటుంది. లేదత్తయ్య, ముందు మీరు ట్రీట్మెంట్ చేయించుకోండి, డాక్టర్ ముందు అత్తయ్యకు ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అయితే ఈ ఫామ్ మీద సంతకం చేయండి, ఆవిడ గుండెకు పక్కగా బుల్లెట్ తగిలింది, బుల్లెట్ తీస్తుంటే ఏదైనా జరగవచ్చు అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. డాక్టర్ ముందైతే అత్తయ్య గుండెల్లో ఉన్న బుల్లెట్ని తీయండి అని చెప్పి భూమి ఫామ్ మీద సంతకం పెడుతుంది. సరే ఇక మీరు బయటికి వెళ్ళండి, నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాను అని చెప్పి డాక్టర్లు అంటారు. ఇక భూమి బయటికి వెళ్ళి ఏడుస్తూ గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. గగన్ ఫోన్ లిఫ్ట్ చేయడు. మళ్ళీ భూమి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇన్నిసార్లు ఫోన్ చేస్తుందేంటి అని చెప్పి గగన్ మనసులో అనుకొని, ఏంటి నీకు ఒక్కసారి చెప్తే అర్థం కదా, పదే పదే ఫోన్ చేసి ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా బావా అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక గగన్ షాకింగ్గా ఏమైంది భూమి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. శారదత్తయ్య శారదత్తయ్య అని చెప్పి ఏడుస్తూ ఉంటే అమ్మకేమైంది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నువ్వు అర్జెంటుగా హాస్పిటల్కు రా బావా అని చెప్పి భూమి అంటుంది. ఇక గగన్ పరిగెత్తుకుంటూ ఆఫీస్ నుంచి బయటకు వచ్చి కంగారుగా కారులో హాస్పిటల్కి వస్తూ ఉంటాడు.
ఇక మరోవైపు అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ శారద ఎట్టి పరిస్థితిలో బ్రతకూడదు, శారద బ్రతికితే నాకు సంబంధించిన అన్ని విషయాలు బయటకు వస్తాయి అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ పరిగెత్తుకుంటూ హాస్పిటల్కు వస్తాడు. భూమి, భూమి ఏమైంది భూమి, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా శారద అత్తయ్యకు శారద అత్తయ్యకు అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. అమ్మకేమైందో చెప్పు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా, నేను డాన్స్ అకాడమీలో ఉన్నప్పుడు శారద అత్తయ్య నాతో ముఖ్యమైన విషయం చెప్పాలి, ఇంటికి రమ్మని ఫోన్ చేసింది బావా. ఇంటికి వెళ్ళేసరికి అత్తయ్య రక్తపు మడుగులో పడి ఉంది. అత్తయ్యను ఎవరో గన్తో షూట్ చేశారు బావా అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. అమ్మను షూట్ చేశారా? అమ్మను షూట్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది అని చెప్పి గగన్ అంటాడు. ఏమో తెలియదు బావా అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు అమ్మకి ఎలా ఉంది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటారు. డాక్టర్లు అత్తయ్యకు ట్రీట్మెంట్ చేస్తున్నారు బావా, సర్జరీ చేసి బుల్లెట్ బయటికి తీస్తామన్నారు. బుల్లెట్ బయటికి తీసే క్రమంలో ఏదైనా జరగవచ్చని సంతకం పెట్టించుకున్నారు బావా అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ అమ్మ అని చెప్పి గగన్ ఏడుస్తూ ఉంటాడు. ప్లీజ్ బావా, ధైర్యంగా ఉండు, అత్తయ్యకు ఏం కాదు, అత్తయ్యను మన కోసమైనా ఆ దేవుడు బ్రతికిస్తాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ ఏడుస్తూ శారదను అద్దంలో నుంచి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్, మా అత్తయ్యకు ఎలా ఉంది, ట్రీట్మెంట్ సక్సెస్ఫుల్ అయిందా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే బుల్లెట్ తీసాము, కాకపోతే ఆవిడ కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది, ఆవిడ మత్తులో ఉండి కూడా భూమి భూమి అనే కలవరిస్తుంది అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. డాక్టర్, ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, మా అమ్మను బ్రతికించండి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. తనకైతే సర్జరీ చేసి బుల్లెట్ బయటకు తీసాము, ఇరవై నాలుగు గంటలు గడిస్తే ఏమైనా చెప్పలేము అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక భూమి ఏడుస్తూ హాస్పిటల్లో ఉన్న వినాయకుడి దగ్గరకు వెళ్ళి శారద అత్తయ్యకు ఏం కాకూడదు, ప్లీజ్ స్వామి, శారద అత్తయ్య కోలుకునేలా చెయ్యి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక గగన్ ఏడుస్తూ ఉంటే గగన్ని ఓదారుస్తూ ఉంటుంది. ఇక కాసేపటి తర్వాత డాక్టర్లు శారద రూమ్లోకి వెళ్తూ ఉంటే, బావా డాక్టర్లు అత్తయ్యను ట్రీట్మెంట్ చేయడానికి లోపలికి వెళ్తున్నారు, అత్తయ్య పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం రా బావా అని చెప్పి భూమి గగన్ని తీసుకొని శారద ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తుంది. డాక్టర్లు శారదకు ట్రీట్మెంట్ చేసి బయటకు రాగానే, ఇప్పుడు మా అత్తయ్యకు ఎలా ఉంది డాక్టర్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. పర్వాలేదు, ట్రీట్మెంట్కి సహకరిస్తుంది, ఆవిడ భూమి భూమి అనే కలవరిస్తున్నారు, మీరు ఒక్కసారి లోపలికి వెళ్తే ఆవిడ ఏమైనా చెప్పాలనుకుంటుందేమో తెలుస్తుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక భూమి గగన్ ఇద్దరూ కలిసి శారద ఉన్న రూమ్లోకి వెళ్తారు. ఇక గగన్ ఏడుస్తూ అమ్మా అని చెప్పి అనటంతో శారద మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. ఇక శారద, భూమి భూమి నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అత్తయ్య, అసలు మిమ్మల్ని షూట్ చేసింది ఎవరు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అపూర్వ అపూర్వ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక గగన్ షాకింగ్గా శారద వైపు చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.